హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే అన్నం వడియాలు చెప్పే కొలతలతో సరిగ్గా ఇలా చేస్తే సంవత్సరం పాటు నిల్వ ఉండే అన్నం వడియాలు రెడీ అవుతాయి.
నేను.
వడియాలు ఎప్పుడైనా వేసవి కాలంలోనే చేస్తారు కాబట్టి ఒకేసారి మనకి కావాల్సినన్ని వడియాలు చేసి పెట్టుకుంటే వర్షాకాలంలో ఇలా ఫ్రై చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి వడియాలు. అలాగే పప్పుచారు, పప్పు వండినప్పుడు కూడా అందులో నంచుకొని తినడానికి ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ అన్నం వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. నేను చూపించే ఈ గ్లాస్తో మూడు గ్లాసుల రేషన్ బియ్యాన్ని అయితే తీసుకోవాలి. మూడు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి తీసుకోవాలి. ఇవాళ చేస్తామని అనుకోండి, అంటే నిన్ననే మనం రైస్ని కడిగి పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం రైస్ని ప్రిపేర్ చేయాలి. నైట్ అంతా బియ్యం మంచిగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వాష్ చేసి తీసుకొని ఒక కుక్కర్లో బియ్యం అంతా వేసేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యంని కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేయాలి. అంటే నేను మూడు గ్లాసుల బియ్యంని తీసుకున్నాను కదా, దానికి నైన్ గ్లాస్ వాటర్ని అయితే తీసుకున్నాను. అందులోనే కాస్త జీలకర్ర, వాము, ఉప్పు వేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు రైస్ని ఉడికించుకోవాలి. ఈలోపు మనం రెడ్ చిల్లీస్ని తీసుకొని ఇలా మిక్సీ పట్టుకొని ఇలా చిల్లీ ఫ్లేక్స్ని అయితే తీసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఉండే ఎయిర్ అంతా పోయేంత వరకు ఇలా గరిటెతో పట్టుకోవాలి. ఎప్పుడైనా సరే కుక్కర్ పేలే ప్రమాదం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. రైస్ మెత్తగా మంచిగా ఉడికిపోయింది. ఇలా మంచిగా వేడి మీద ఉన్నప్పుడే ఒకసారి కలుపుకోండి. అలాగే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అలాగే కొత్తిమీరను కూడా వేసేసి అన్నంలో మొత్తం కలిసేలా కలుపుకోవాలి. సింపుల్గా ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా అన్నం వడియాలు. ఇప్పుడు ఇలా మొత్తం అన్నంలో కలిసేలా కలుపుకున్నాక మీ ఇంట్లో పాల ప్యాకెట్ కానీ నూనె కవర్ కానీ ఉంటుంది కదా, ఇలా ఒక పాల ప్యాకెట్ని తీసుకొని నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. నేను చూపించే విధంగా కట్ చేసుకున్నారు కదా, ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో ఈ పాల ప్యాకెట్ని వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న అన్నంని ఈ పాల ప్యాకెట్లో వేసేసుకొని, నెరి వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు, నెరి చల్లారినాక కూడా వేయకూడదు. మీడియం వేడిగా ఉన్నప్పుడు వేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి వడియాలు అనేవి. ఇలా కవర్ని ఫోల్డ్ చేసి ఇలా ప్రెస్ చేస్తే మనకు వడియాల్లా వస్తాయి చూడండి.
ఇప్పుడు వడియాలు వేయడం కోసం ఒక కాటన్ శారీని అయితే తీసుకొని ఇలా మంచం పైన వేసేసి ఇలా వడియాల్లా వేసుకోండి. మీకు ఇష్టం ఉన్న షేప్లో వేసేసుకోండి. లైన్స్లా వేయొచ్చు, హార్ట్ షేప్లో వేయొచ్చు, ఇలా రౌండ్ సర్కిల్స్లా వేయొచ్చు. ఈ ఎండలకి వన్ డేలో ఎండిపోయినాయి వడియాలైతే. ఇప్పుడు మనం వీటిని తీయడం కోసం వడియాలు ఎండిపోయాక ఇలా అతుక్కొని ఉంటాయి. మనకి ఈజీగా రావడం కోసం ఇలా శారీని తిప్పివేసి నేను చూపించే విధంగా ఇలా కొన్ని వాటర్ని అయితే చల్లుకోండి. అప్పుడు చాలా బాగా వస్తాయి వడియాలు తీస్తుంటే. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా వడియాలన్నీ తీసేసి ఒక రోజంతా మళ్ళీ ఎండలో ఎండపెట్టేసా. ఎందుకంటే మనం నీళ్లు చల్లుకొని తీసుకున్నాము కదా, కొంచెం పచ్చిగా ఉంటాయి. అందుకే ఇదే ప్లేట్లో పెట్టేసి నేను నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఎండలో ఎండబెట్టిన. అప్పుడు మంచిగా ఎండలో ఎండిపోయాయి. ఇప్పుడు మనకు ఫ్రై చేసుకోవడానికి అన్నం వడియాలు రెడీ అయినాయి. వడియాలు ఫ్రై చేయడం కోసం ఇలా ఒక కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే వడియాలు వేసి ఫ్రై చేయాలి. ఈ వడియాలు సరిగా ఎండకపోతే మనకి ఆయిల్లో సరిగా ఫ్రై కావు. అందుకోసమే మంచిగా ఎండినాకనే ఇలా ఆయిల్లో ఫ్రై చేయండి. చూడండి నేను వేస్తుంటే ఎలా పొంగుతున్నాయో వడియాలు. అంటే పర్ఫెక్ట్గా ఎండలో ఎండినాయి కాబట్టి ఇంత బాగా వస్తున్నాయి అసలు. కరకరలాడే అన్నం వడియాలు రెడీ. పప్పుచారు చేసినప్పుడు ఈ వడియాలు వేసుకొని తింటే ఉంటుంది, ఆహా అనాల్సిందే మరి. మీలో ఎంతమంది పప్పుచారులో ఇలా వడియాలు నంచుకొని తింటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే అన్నం వడియాలని ఒకేసారి ఇలా ఎండాకాలంలో చేసి పెట్టుకుంటే మనకి వర్షాకాలంలో అప్పుడప్పుడు వేడివేడిగా ఏదన్నా తినాలనిపించినప్పుడు ఈ అన్నం వడియాలను ఫ్రై చేసుకొని ఉప్పు కారం చల్లుకొని కూడా తింటే సూపర్గా ఉంటాయండి. మనం ఇంట్లోనే ఎంతో హెల్తీగా ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఏ భయం లేకుండా పిల్లలకి స్నాక్స్లా కూడా ఇవ్వచ్చు. ఎంతో ఈజీ అండ్ టేస్టీగా అన్నం వడియాలు ఎలా చేయాలో చూసేశారు కదా. ఇంకెందుకండి లేటు, మరి మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో నాతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి ఫుడ్ రెసిపీస్ చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే ఇంతవరకు వీడియో చూసారు కదండి, ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye. Thank you for watching.